మహిళల జట్టుకు మొట్టమొదటి ఐసీసీ టైటిల్ అందించిన కెప్టెన్ harmanpreet kaur పైన లేటెస్ట్ గా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తా ఉన్నది. ఇది మీరు అందరు ఇప్పటికే చూసిండ్రు. అయితే క్రికెట్ ఫ్యాన్స్ చాలా మందికి తెలుసు, ఉమెన్ క్రికెట్ లో ముఖ్యంగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఈ టీములలో ఎక్కువ lesbian క్రికెట్లు ఉంటారు అన్నమాట. అయితే మన ఇండియాలో ఇలాంటి కల్చర్ అనేది చాలా అంటే చాలా తక్కువ. ఆ ఉన్నోళ్ళు కూడా బయటికి రారు. అయితే ఇక మన team india లో ఇప్పటి వరకు అటువంటి కల్చరే లేదు. కానీ for the first time harmanpreet kaur పైన ఈ రకమైన కామెంట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. ఎందుకు వస్తున్నాయి అంటే లేటెస్ట్ గా harmanpreet kaur ఒక ఫోటో అయితే పెట్టింది తన ఫ్రెండ్ తోటి, అంటే తన క్లోజ్ ఫ్రెండ్ అంటూ ఫోటో పెట్టింది. కాబట్టి మనం కూడా ఫ్రెండ్ అనే అనుకుందాం. కాకపోతే ఆ ఫోటో చూసినప్పటి నుండి harmanpreet kaur పైన క్వశ్చన్స్ అనేవి రేజ్ అవుతా ఉన్నాయి అన్నమాట. అయితే క్వశ్చన్స్ ఎందుకు రేజ్ అవుతున్నాయి, దాని వెనుక ఉన్న కారణం ఏంది, గతంలో ఇదే ఫ్రెండ్ తోటి సోషల్ మీడియాలో harmanpreet kaur పెట్టిన పోస్ట్ ఏంటి, ఈ ఫ్రెండ్ గురించి తను చెప్పిన మాటలు ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తా. చెప్తే మీకు క్లారిటీ అయితే వస్తది. అయితే harmanpreet kaur ను సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు జస్ట్ వరల్డ్ కప్ గెలిచిందని కాకుండా ఎప్పటి నుండో ఫాలో అయ్యే వాళ్ళకు ఆమె ఇన్స్టా స్టోరీలలో ఖచ్చితంగా ఇప్పుడు ఈ ట్రెండ్ అవుతున్న ఫ్రెండ్ nupur kashyap తెలిసే ఉంటది అన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ గా వరల్డ్ కప్ గెలిచిన తర్వాత వచ్చిన వాళ్ళకి తెలియదు, కానీ అంతకు ముందు నుండి ఫాలో అయ్యే వాళ్ళకు చాలా మందికి తెలిసే ఉంటది. ఈ nupur kashyap harmanpreet kaur మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని వీళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటి నుండి కాదు, ఆల్మోస్ట్ రెండు వేల ఎనిమిది తొమ్మిది నుండి వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. అప్పటి నుండి కూడా team india ఉమెన్స్ మ్యాచ్లు మన ఇండియాలో జరిగినప్పుడు nupur kashyap harmanpreet kaur కు సపోర్ట్ గా స్టేడియాలలోకి వెళ్ళేది. అప్పుడు women's cricket కు పెద్ద ఫాలోయింగ్ ఉండేది కాదు, స్టేడియాలలో ఫ్యాన్స్ ఉండేవాళ్ళు కాదు. కాకపోతే హర్మన్ ను సపోర్ట్ చేయడానికి nupur kashyap మాత్రం స్టేడియాలకు వెళ్ళేదన్నమాట. ఆ తర్వాత ఇన్స్టా స్టోరీలలో చాలా సార్లు nupur kashyap తోటి తిరుగుతున్న ఫోటోలు, అంటే వాళ్ళతోటి పార్కులలో కానీ లేదంటే ఇంకెక్కడికైనా బయటికి వెళ్ళిన ఫోటోలు కానీ harmanpreet kaur చాలానే సోషల్ మీడియాలలో పెట్టింది. కాకపోతే ఒకసారి లేటెస్ట్ గా అంటే రెండు వేల ఇరవై మూడులో harmanpreet kaur పెట్టిన ఒక పోస్ట్ మాత్రం బాగా వైరల్ అయింది. ఆ దెబ్బకు జస్ట్ ఆ పోస్ట్ నాలుగే గంటల నుంచి ఆ తర్వాత harmanpreet kaur ఆ పోస్ట్ ని డిలీట్ చేసింది. కాకపోతే అప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది అనమాట. ఆ పోస్ట్ ఏంటిదంటే ఇదే nupur kashyap యొక్క బర్త్డే విషెస్. ఆమెకు బర్త్డే విషెస్ చెప్తూ harmanpreet kaur ఏమని రాసుకొచ్చిందంటే తన పోస్ట్ లో happy birthday my whole world for Nupur అని రాసిందన్నమాట తన పోస్ట్ లో. ఇది అప్పట్లో బాగా వైరల్ అయింది. అట్నే కొంత నెగిటివిటీ కూడా వచ్చిందన్నమాట. అందుకే జస్ట్ నాలుగు గంటల తర్వాత ఈ పోస్ట్ అయితే డిలీట్ చేసింది harmanpreet kaur. ఇక అప్పటి నుండే harmanpreet kaur పైన ఇటువంటి డౌట్లు, ఇటువంటి క్వశ్చన్స్ అనేవి రేజ్ కావడం మొదలైనాయి. దాంతో ఇప్పుడు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తనతోటి దిగిన ఫోటో పెట్టిందన్నమాట ఇన్స్టాలో. అందుకే మళ్ళీ harmanpreet kaur పైన ఆ రకమైన క్వశ్చన్స్ అనేవి రేజ్ అవుతా ఉన్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత harmanpreet kaur పైన వస్తున్న క్వశ్చన్స్ అనేటివి నిజమా అబద్ధమా అని పక్కన పెడితే ఇప్పుడు harmanpreet kaur ఏం చెప్పినా కూడా యాక్సెప్ట్ చేయడానికి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ఇప్పుడు హర్మన్ ప్రీత్ గురించి వార్తలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతా ఉంటేనే చాలా మంది హర్మన్ కు సపోర్ట్ గా కామెంట్లు అనేటివి చేస్తూ ఉన్నారు అన్నమాట.
ఏదైనా సరే మేము యాక్సెప్ట్ చేస్తాం, నువ్వు నిజంగా ధైర్యంగా బయటకు వచ్చి చెప్పేసి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చేసి అది ఏదైనా మంచిదే, ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ లేదా ఇంకా వేరే ఏ రిలేషన్షిప్ అయినా మంచిదే, అది ఏదైనా సరే మేము అందరం యాక్సెప్ట్ చేస్తామని ఫ్యాన్స్ అయితే చాలా మంది కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు హర్మన్ ప్రీత్ కౌర్ గురించి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత నుండి వెళ్ళి మళ్ళీ ఫ్యాన్స్ ఏమనుకుంటారో ప్రజలు ఏమనుకుంటారో అని అప్పటి నుండి వెళ్ళి నుపూర్ గురించి పోస్ట్ చేయడం హర్మన్ ప్రీత్ కౌర్ బాగా తగ్గించేసింది. కాకపోతే ఇప్పుడు ఫ్యాన్స్ మేము అందరం సిద్ధంగా ఉన్నాం అని అంటున్నారు కాబట్టి హర్మన్ ప్రీత్ ఏమైనా క్లారిటీ ఇస్తుందా లేదా అని వేచి చూడాలి. అయితే మరి వరల్డ్ కప్ గెలిపించిన ఈ కెప్టెన్ పైన వస్తున్న ఈ క్వశ్చన్ మార్క్స్ పైన మీ ఒపీనియన్ ఏంటిది? ఒకవేళ హర్మన్ ప్రీత్ ఏం చెప్పినా యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారా? లేరు అంటే మీరు ఎందుకు రెడీగా లేరు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.